రామ్దేవ్ బాబా చెప్తా ఉంటాడు, వన్ ట్వంటీ ఇయర్స్లో తినవలసిన ఫుడ్ కొంతమంది నలభై ఏళ్ళు తినేస్తున్నారని, అక్కడి నుంచి ప్రాబ్లమ్స్ వస్తున్నాయని. బాడీకి నేను మార్నింగ్ కూడా చెప్పాను, సాయిల్కి కావాల్సిన న్యూట్రిషియస్ మినరల్స్ ఎవ్రీథింగ్ బ్యాలెన్స్. మన బాడీకి కూడా కావాల్సిన న్యూట్రిషియస్ ఫుడ్ బ్యాలెన్స్ చేసుకోగలిగితే చాలా వరకు హెల్త్ అంతా కూడా ఇంప్రూవ్ అవుతుంది. మనం హెల్త్ బాగుంటే సమాజానికి బర్డెన్ కాం, ఫ్యామిలీకి కూడా బర్డెన్ కాం. ఇప్పుడు మనందరం ఉన్నాం, హెల్త్ బాగోలేకపోతే మీరు పోలీస్ ఆఫీసర్లు కానీ కలెక్టర్స్ కానీ గవర్నమెంట్ డబ్బులు ఇవ్వాలా, ఆటోమేటిక్గా బడ్జెట్ అంతా ఖర్చు పెట్టాలా. అదే కానీ మీ హెల్త్ బాగుంటే రాష్ట్ర బడ్జెట్ కూడా తగ్గుతుంది. ఇప్పుడు ఇరవై వేల కోట్లు ఖర్చు పెడుతున్నాం హెల్త్లో, దీంట్లో ఒక థర్టీ పర్సెంట్ తగ్గిస్తే it is a big money. రెండోది, మనం అందరం కూడా పనిచేసాం, హ్యాపీగా నిద్రపోయేది నేర్చుకోవాలి. నేను ఇవన్నీ మీతో మాట్లాడుతూ ఉంటాను అనిపిస్తుంది మీకు, ఈయన ఇట్లే మాట్లాడుతూ ఉంటాడని. I was seen in my life. మనం పని చేయాలి, పని చేసిన తర్వాత రెస్ట్ కూడా తీసుకోవడంలో నేను అందుకే చెప్తున్నా, స్మార్ట్గా పనిచేయమంటున్నా మిమ్మల్ని అందరినీ. హార్డ్ వర్క్ కాదు, స్మార్ట్ వర్క్ చేయండి. Everything is available. If you do smart work you will win the game. ఆ విషయం మీరు గుర్తుపెట్టుకోవాలని కోరుతున్నా. మనసు పెట్టి పనిచేయండి, ఎప్పుడు కూడా విసుగు రాదు. నేను పిల్లలకు కూడా చెప్తున్నా, మనసు పెట్టి చదువుకోమంటున్నా, అప్పుడు ఇవన్నీ ఉండవు. మూడోది, పని చేయడం కూడా మనం అందరం ఒక పద్ధతి ప్రకారం చేయగలిగితే చాలా ఫలితాలు వస్తాయి. మార్నింగ్ పోలీసులే కాదు, అందరూ కూడా వన్ అవర్ ఎక్సర్సైజ్ చేయాలి. పోలీసులు అయితే కంపల్సరీ, అది మీరు కూడా మర్చిపోయారు. ఇప్పుడు అందరినీ మిమ్మల్ని అందరినీ రొటేషన్ మళ్ళా ఇక్కడికి పంపించాలి, ఏది బెటాలియన్స్ పంపించాలి. కాబట్టి physical fitness is a must. ఇవి కానీ మనం చేయగలిగితే చాలా ఫలితాలు వస్తాయి. రెండోది, ఇంక లాస్ట్కి వచ్చే కొందికి నేను చాలాసార్లు చెప్తున్నా, ఇండియాలో ప్రోడక్ట్ పర్ఫెక్షన్కి వెళ్ళాలి. దానికి కూడా ఏ విధంగా పోవాలనో ముందుకెళ్తున్నాం. కంట్రీ మీరు నిన్న ప్రధానమంత్రి గారు జిఎస్టీ రిఫార్మ్స్ తీసుకొచ్చారు. ప్రపంచంలో ఎక్కడా లేని విధంగా రిఫార్మ్స్ తీసుకొచ్చారు. ఈరోజు కామన్ మ్యాన్కి పర్చేసింగ్ కెపాసిటీ పెరుగుతుంది. That is a big reform. Investment పెట్టే వ్యక్తికి కాన్ఫిడెన్స్ రావాలి, అక్కడ లా అండ్ ఆర్డర్ మెయింటైన్ చేసే పరిస్థితి రావాలి. అడ్మినిస్ట్రేషన్లో మేము క్లియరెన్సెస్ ఇవ్వడమే కాకుండా లా అండ్ ఆర్డర్ కూడా పర్ఫెక్ట్గా ఉంది అనుకుంటే వాళ్ళు వచ్చే పరిస్థితి వస్తుంది. దీనిపైన కూడా మీరంతా శ్రద్ధ పెట్టాల్సిందిగా మిమ్మల్ని కోరుతున్నా. హెల్త్లో టెక్నాలజీ వల్ల హెల్త్లో పెను మార్పులు వస్తాయి. నేను ఇక్కడుండే మిమ్మల్ని అందరినీ మీరు కూడా చూడబోతారు. Sanjeevani is a game changer. నేను ముప్పై పర్సెంట్ మిమ్మల్ని ముప్పై మూడు పర్సెంట్ క్రైమ్ తగ్గించమంటున్నా. అదే హెల్త్ డిపార్ట్మెంట్ని ముప్పై మూడు పర్సెంట్ బడ్జెట్ తగ్గించమంటున్నా.
టెక్నాలజీ ఉపయోగించి ప్రివెంటివ్ హెల్త్కి వెళ్ళి, అదే మరి క్యూరేటివ్ హెల్త్కి పోయి అది కూడా కాస్ట్ ఎఫెక్టివ్గా చేసి, ఇంకొక పక్క రియల్ టైం మానిటరింగ్ కూడా స్టార్ట్ చేసి వల్నరబుల్ పేషెంట్స్ అన్ని ఎప్పటికప్పుడు చేయగలిగితే చాలా ఇంపాక్ట్ వస్తుంది. ఇక్కడుండే మిమ్మల్ని కూడా ఒకటే కోరుతున్నా, ప్రతి ఒక్కరం కూడా హెల్త్ మెయింటైన్ చేయాలి. మీరు హెల్తీగా ఉంటే స్టేట్ కూడా హెల్తీగా ఉంటుంది. లేకపోతే మీరు అన్హెల్తీ అయితే మాత్రం, ఇల్ హెల్త్ అయితే మీ యొక్క ప్రొడక్టివిటీ తగ్గిపోతుంది. కాబట్టి ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను మిమ్మల్ని కోరేది, ఎప్పుడు యోగా.